ఇప్పటికే మెగా ఫ్యామిలీ నుండి అరడజను మంది హీరోలుగా టాలీవుడ్ లోకి వచ్చారు. హిట్ సినిమాలతో కెరీర్ ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే ప్రస్తుతం మెగా హీరోలందరికీ ఫేవరెట్ యాక్ట్రెస్లు మాత్రం కాజల్ అగర్వాల్ అండ్ రకుల్ ప్రీత్ సింగ్ లని ప్రచారం జరుగుతోంది. కాజల్ అగర్వాల్ మాత్రం బ్లెస్డ్ యాక్ట్రెస్ అని చెప్పుకోవచ్చు. టాప్ మెగా హీరోలతో వర్క్ చేసే అవకాశం కాజల్ కి వచ్చింది. చెర్రీతో మగధీర, allu arjun తో ఆర్య 2, పవర్ స్టార్ తో సర్దార్ గబ్బర్ సింగ్ అండ్ ఇప్పుడు chiranjeeviతో ఖైదీ నంబర్ 150. కాజల్ లా మెగా ఫిట్ ని కంటిన్యూ చేస్తోంది రకుల్ ప్రీత్ సింగ్. ram charan తో బ్రూస్లీ, allu arjun తో సరైనోడు, sai dharam tej తో విన్నర్, అఫ్ కోర్స్ బ్రూస్లీలో చిరుతో కూడా కలిసి యాక్ట్ చేసింది రకుల్. అండ్ ఇప్పుడు త్వరలో pawan kalyan హీరోగా తమిళ్ బ్లాక్ బస్టర్ హిట్ వేదాలం తెలుగు రీమేక్ లో రకుల్ తో ప్రొడ్యూసర్లు మంతనాలు జరుపుతున్నారట. ఇదే కన్ఫర్మ్ అయితే ఆడియన్స్ కి కూడా పవన్ అండ్ రకుల్ ల జంట రిఫ్రెషింగ్ గా ఉంటుందని అండ్ ఆన్ స్క్రీన్ వీరిద్దరూ బాగా ఎంటర్టైన్ చేస్తారనే టాక్ ఇండస్ట్రీలో నడుస్తోంది.